అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో 2019 నుండి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సదుద్దేశంతో పేద మధ్యతరగతి వాళ్ళకి వైద్య విద్య దూరం అవ్వకూడదు అన్న సదుద్దేశంతో వైద్యం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి, మల్టీ స్పెషాలిటీ చికిత్సలతో సహా అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలను తీసుకురావాలనేటువంటి గొప్ప ఆలోచనని కార్యాచరణలోకి తీసుకొచ్చి ఆయన అధికారంలో ఉన్నప్పుడే 5 మెడికల్ కాలేజీలను మొదలుపెట్టి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత ఆయనున్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించారు. లెక్క ప్రకారం చూసుకుంటే ఆయన చెప్పినటువంటి క్రమంలో, ఆయన ఆలోచించినటువంటి క్రమంలో గనక పనులు జరిగి ఉండి ఉంటే 24 తర్వాత కూడా ఈ పాటికి మనకి ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ల ఈ కాలేజీలన్నీ కూడా ఈ పాటికి పూర్తయిపోయి మనకి అందుబాటులోకి ఉండాల్సినటువంటి పరిస్థితి. అలాగే 2025 నుండి 2026 క్రమంలో ప్రారంభం కావాల్సినవి అమలాపురం, బాపట్ల, నర్సీపట్నం, పార్వతీపురం, పాలకొల్లు, పెనుగొండ. కానీ ప్రస్తుతం జరుగుతున్నది ఏంటి? మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు పరం చేసేటువంటి ఒక దురాలోచన చేస్తోంది ప్రస్తుత కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్లో. దీనివల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటయ్యా అంటే పేద విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్ష పండు అవుతుంది మొట్టమొదటిది. తర్వాత మీరు ఆరోగ్యశ్రీ ఆపేశారు ఈ కూటమి ప్రభుత్వం. దానివల్ల మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అనేటువంటివి మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి అందుబాటులో ఉండవు. అలాగే ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్య అందుబాటులోకి ఉండదు. ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలను దోచుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రైవేటీకరణ కలిగేటువంటి నష్టాలు ఇవన్నీ కూడా. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయకుండా మా వ్యతిరేకతను తెలియజేస్తూ కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు హక్కున్న ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, మీరు హైదరాబాద్ లో ఉండొచ్చు, చెన్నైలో ఉండొచ్చు, బెంగళూరులో ఉండొచ్చు, ఇండియాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎన్ఆర్ఐస్ కూడా అయి ఉండొచ్చు. ఒక పత్రాన్ని మీకు సోషల్ మీడియా వేదికగా అందుబాటులో ఉంచడం జరిగింది. దాంట్లో మీరు మీ సంతకాన్ని చేసి మీ యొక్క వివరాలు తెలియజేసి, మీరు ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అటువంటి ఒక వివరాలను తెలియజేసి ఈ కోటి సంతకాల సేకరణని మనం విజయవంతంగా పూర్తి చేయాలి నవంబర్ 22వ తారీఖు లోపల. ఆ తర్వాత సేకరించిన సంతకాలన్నీ కూడా గౌరవనీయ గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. గవర్నర్ గారి దృష్టికి మనం తీసుకెళ్లడం జరుగుతుంది. ఇంత మంది వ్యతిరేకతను తెలియజేస్తున్నప్పుడు ఆ ఆలోచన అటువంటిది ముందుకు వెళ్ళడం అనేది జరగదు. ఆ పీపీపీ మోడల్ కి అడ్డుకట్ట పడే అవకాశాలు లేకపోలేదు. దయచేసి ఈ మంచి కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీరు ఎక్కడున్నా సరే మీరు ముందుకొచ్చి నిలబడాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఇది ఏ ఒక్క సమస్య కాదు, ఇది మన రాష్ట్ర సమస్య, ఇది రాష్ట్రం ఆస్తి, ప్రజల ఆస్తి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. నేను నా సంతకాన్ని ఈ రోజున మీ సమక్షంలో ఇక్కడ చేస్తున్నాను. Make Andhra great again with Jagananna. Johar YSR, జై జగన్.